సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ బహుజన చక్రవర్తి బలహీన వర్గాలకు చెందిన సాధారణ పౌరుడు. అణగారిన వర్గాలను చేరదీసి గెరిల్లా యుద్ధ తంత్రముతో అనేక కోటలను స్వాధీనం చేసుకుని ఏడు నెలల పాటు గోల్కొండ రాజ్యాన్ని పాలించిన గొప్ప యోధుడు. ఎంతో మందికి స్ఫూర్తిదాయకమైన వ్యక్తిత్వం కలిగిన సర్దార్ పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా యాదాద్రి జిల్లా భువనగిరి మండలం తాజ్పూర్ గ్రామంలో వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు బీఆర్ఎస్ జిల్లా నాయకులు డాక్టర్ ర్యాకల శ్రీనివాస్. వారు మాట్లాడుతూ సర్దార్ పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ మరియు భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి ప్రోత్సాహంతో వారి గ్రామంలో సర్దార్ పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. అంతేకాకుండా ప్రస్తుత యువ పాపన్న గారి ఆశయ సాధన కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా నాయకులు, కార్యకర్తలు, గ్రామ యువత మరియు గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ బహుజన చక్రవర్తి బలహీన వర్గాలకు చెందిన సాధారణ పౌరుడు. అణగారిన వర్గాలను చేరదీసి గెరిల్లా యుద్ధ తంత్రముతో అనేక కోటలను స్వాధీనం చేసుకుని ఏడు నెలల పాటు గోల్కొండ రాజ్యాన్ని పాలించిన గొప్ప యోధుడు. ఎంతో మందికి స్ఫూర్తిదాయకమైన వ్యక్తిత్వం కలిగిన సర్దార్ పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా యాదాద్రి జిల్లా భువనగిరి మండలం తాజ్పూర్ గ్రామంలో వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు బీఆర్ఎస్ జిల్లా నాయకులు డాక్టర్ ర్యాకల శ్రీనివాస్. వారు మాట్లాడుతూ సర్దార్ పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ మరియు భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి ప్రోత్సాహంతో వారి గ్రామంలో సర్దార్ పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. అంతేకాకుండా ప్రస్తుత యువ పాపన్న గారి ఆశయ సాధన కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా నాయకులు, కార్యకర్తలు, గ్రామ యువత మరియు గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మా యొక్క తాజ్పూర్ గ్రామంలో బహుజన నాయకుడైనటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా మా విలేజ్లో అతని యొక్క జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ప్రతి విలేజ్లో కూడా ఈ యొక్క సర్దార్ సర్వాయి పాపన్న గారి యొక్క ఆశయాల మేరకు వారి యొక్క అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా ఊర్లలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జయంతి జరుపుకుంటున్నారు. అధికారికంగా కూడా నిర్వహించడం జరిగింది కాబట్టి సో అది ప్రతి ఒక్కరు కూడా ఈ ఉత్సవాలు పాల్గొని ప్రతి ఒక్కరు కూడా ఈ ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇదే విధంగా ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్క వ్యక్తి కూడా కులాలకు మతాలకు అతీతంగా ఈ యొక్క సర్దార్ సర్వాయి పాపన్న యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా యొక్క గ్రామ ప్రజలకు, పెద్దలకు అందరూ కూడా పేరు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అధికారికంగా ప్రకటించారు. నేడు తాజ్పూర్ గ్రామంలో విప్లవ వీరుడు, బహుజన విప్లవ వీరుడు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి మూడు వందల డెబ్బై నాలుగు జయంతి ఉత్సవాలు నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. గతంలో మా మాజీ సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు అధికారికంగా జయంతిని, వర్ధంతిని నిర్వహించడానికి జీవో తీసుకొచ్చి ఆ వీరునికి ఒక గొప్పతనాన్ని గుర్తించినందుకు ఈరోజు అందరూ అధికారికంగా ప్రతి ఊర్లో, ప్రతి పట్టణాలలో నిర్వహించుకోవడం చాలా సంతోషమైన విషయము. చరిత్రను ఒకసారి అధ్యయనం చేసినట్లయితే శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చాలా గొప్పవాడు. ఏకైక తెలుగు తొలి చక్రవర్తి. మొఘలుల దురాఘాతాలను, పెత్తందారి వ్యవస్థను, జమీందారులను, వారి అరాచకాలను చూడలేక తనకంటూ ఒక సైన్యం, తనకంటూ ఒక రాజ్యం ఉండాలనే సంకల్పంతో అందరి కులస్తులను ఎంబడబెట్టుకొని బహుజన వీరుడుగా ఖ్యాతిగాంచి గోల్కొండ రాజ్యాన్ని ఈ గోల్కొండ రాజ్యాన్ని జయించి ఏలిన మహోన్నత వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఇలా అధికారికంగా గవర్నమెంట్ అనేది జయంతి, వర్ధంతి వేడుకలను నిర్వహించడం చాలా గొప్ప విషయము. దానికి మా గ్రామంలో కులాలకు అతీతంగా అందరూ వచ్చి చాలా బ్రహ్మాండంగా జయంతి వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ఆ మహానుభావుని సదా ఎప్పుడూ స్మరించుకోవాలని అనే ఆశయంలో ఎప్పుడూ మనం నడవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా ఊరు పెద్దలకు నమస్కారం.
బహుజన విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి మూడు వందల డెబ్బై నాలుగు జయంతి ఉత్సవాలు మా తాజ్పూర్ గ్రామంలో అధికారికంగా పునాదులేసిన మా కేసీఆర్ రెండు వేల పద్నాలుగు ముందు ఇలాంటి ఏమీ లేకుండే రెండు వేల పద్నాలుగు నుంచే కేసీఆర్ గారి గవర్నమెంట్లోనే ఇలాంటి సాధ్యమైనవి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే గ్రామ గ్రామాన ఇలాంటి ఉత్సవాలు, జయంతులు, వర్ధంతులు జరుపుకుంటున్నామంటే ఇది కూడా కేసీఆర్ గారి ఆలోచన విధానమే అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకో విషయం ఏమిటంటే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు అందరి వాడు, ప్రతి కులము కులానికి చెందినవాడు. ఒక కులం కులాన్ని అని భూతద్దంలో పెట్టి చూడకుండా అతడు ఒక బహుజన విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు. ఛత్రపతి శివాజీ గారి కంటే ముందే ఇత ఇతడు గొప్ప వ్యక్తి. కానీ మన ఆంధ్రప్రదేశ్ మన ప్రభుత్వము ఇతనిని ఒక బహుజనుడు కాబట్టి, దళిత విప్లవ వీరుడు కాబట్టి అణగదొక్కడానికి ప్రయత్నించి గుర్తి గుర్తింపుకు తీసుకురాని వ్యక్తులు పోయిన పాలకులు.
ఆయనకు గౌరవం ఈయనకు దొరుకుతలేదు.
అదే కేసీఆర్ గారు ఈ మరుగున ఉన్న వ్యక్తిని, ఒక బహుజన వీరుని కూడా ప్రతి గ్రామ గ్రామాన విగ్రహాలతో పాటు ట్యాంక్ బండ్ మీద కూడా విగ్రహం పెట్టే ఏర్పాటు చేసినందుకు కూడా సంతోషమే. ఒక కాలానుగుణంగా గవర్నమెంట్ లేకపోవడము ఒక దురదృష్టకరము. ఇవాళ ఈ గవర్నమెంట్ ఉంటే ట్యాంక్ బండ్ మీద మన సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం కూడా ఉంటుండే అని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈరోజు మన సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జన్మదిన సందర్భంగా మా తాజ్పూర్ గ్రామంలో జన్మదినం చేసుకోవడం జరిగింది. తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దీన్ని అధికారికంగా ప్రకటించి ఒక సర్దార్ సర్వాయి పాపన్నకు గొప్ప గుర్తింపు తీసుకొచ్చిందంటే కేసీఆర్ గారు. ఎందుకంటే ఎప్పుడైనా ఒక బహుజనులు కానీ, ఎవరైతే తెలంగాణ పోరాట యోధులు కానీ, అమరవీరులు కానీ గుర్తించిందంటే కేవలం తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు మాత్రమే అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మా తాజ్పూర్ గ్రామంలో ఏదైతే సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం ఎప్పుడైతే స్థాపించారో మా మా మామూ మా మారుమూల గ్రామంలో కానీ చిన్న చిన్న గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం ఏర్పాటు చేసినందుకు మా గ్రామం తరఫున కానీ అందరూ మాకు ఎంతో సేవభాషలుగా ఉండి మా తాజ్పూర్ గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం ఉందంటే ట్యాంక్ బండ్ మీదనే ఉన్నది. అలాంటి సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం భువనగిరి కోట మీదనే ఉంది, తాజ్పూర్ గ్రామంలో ఉందని అందుకు గాను నేను ఎంతో గర్విస్తున్నాను. ఎందుకంటే మా ప్రజలు కానీ, మా ఉన్న గత ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి కానీ ఎంతో మనకు ఈ ఈ విగ్రహానికి ప్రోత్సహించిండు కాబట్టి అందుకు గాను ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఇక్కడ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి సర్దార్ సర్వాయి పాపన్న డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా ఇవే మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.